కూడా నామినేట్ అవుతారు అని చెప్పి వాళ్ళకే ఇచ్చారు ఛాన్స్. వాళ్ళందరూ కలిసి ఏకదాటిగా ఆయన్ని విన్ చేయించారు.
సంజన గేమ్ ఎట్లా ఉంది?
అయితే ప్రతిసారి ఓటింగ్ లో వచ్చే పవన్ కళ్యాణ్, తనుజ నిన్న వాళ్ళ హౌస్ మేట్ల చేత రాలేదు, డైరెక్ట్ బిగ్ బాస్ చేతనే వచ్చారు, హౌస్ మేట్ల చేత రాలేదు. అంటే ఈ వీక్ లో వాళ్ళు మంచిగా ఆడినట్టేనా?
వాళ్ళు మంచిగా ఆడడం లేదు, కానీ ఒకవేళ వాళ్ళు టార్గెట్ చేస్తే వీళ్ళు వెళ్ళిపోతారని భయం వేసి వాళ్ళు ఏం చేయలేదేమో నాకు అనిపించింది.
సంజన గేమ్ ఎట్లా ఉంది?
అంటే ఇప్పుడు చూసుకున్నా కానీ కళ్యాణ్ పడాలకి ఓట్లు మాత్రం చాలా ఎక్కువగా పడుతున్నాయి.
కళ్యాణ్ బాగా ఆడుతున్నాడండి. నిన్న చేసిన నామినేషన్ కూడా కొంచెం బాగా అనిపించింది, వర్త్ అనిపించింది. ఎందుకంటే తను చెప్పేటప్పుడు కూడా నిఖిల్ నువ్వు నిజంగానే ఆడట్లేదు, గౌరవం అన్న ఇంకా తెలుసుకుని ఆడుతాను, అది నిజమే. అది
అయితే మన నాగార్జున గారు కూడా చెప్పారు ఏంటంటే కళ్యాణ్ మాట ఇస్తే మాట తప్పడు అని. నిజంగా తప్పడా?
ఆల్రెడీ ఒకసారి తప్పేసాడు కదా, మళ్ళీ కొత్తగా ఆడతారేంటి? అప్పుడు ఇమాన్ గారికి ఇట్లా వేరే వాళ్ళని నామినేట్ చేస్తాను తనుజాని అని చెప్పేస్తున్నాడు. ఆ రోజే తప్పేసాడు సంజన గారిని చేసి. మీరు కొత్తగా మళ్ళీ తప్పుడు అంటే
కానీ రీసెంట్ గా జరిగిన గేమ్స్ చూసుకుంటే అసలు మాట తప్పడు కళ్యాణ్ అని చెప్పేసి నాగార్జున గారు లాస్ట్ వీక్ నుంచి చెప్పారు.
నాగార్జున గారు పాపము కింద టీం చెప్పిన వాళ్ళు మాటలే అడుగుతారండి అక్కడ. సో ఆయనకేం తెలియదు పాపం, ఆయన ఇన్వాల్వ్ చేయొద్దు.
సంజన గేమ్
సంజన గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆమె లాస్ట్ వీక్ అయితే ఏం ఆడలేదు కదా, ఎందుకంటే ఆమె ఛాన్స్ రాలేదు. బేసిక్ గా ఛాన్స్ రాలేదు కాబట్టి ఆడలేదు, అంతే తప్ప ఛాన్స్ వస్తే ఆడలేదు.
ఈ వీక్ ఎలిమినేషన్.
కానీ ఆడుతుంది.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
I think Nikhil.
ఎందుకని?
ఎందుకు అంటే తను ఏం లేదబ్బా, ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరికల్లా ఆబ్వియస్లీ ఆ అబ్బాయినే పంపిస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం శ్రీనివాస్ ఆయన పంపించారు, ఆ లాస్ట్ టైం ఎవరిని పంపించారు? అందరూ వైల్డ్ కార్డ్స్ వాళ్ళే. అర్థమవుతా, ఫస్ట్ వీళ్ళు పంపించి తర్వాత వీళ్ళు తీసుకుంటారు అనమాట.
Top 5.
అయితే వచ్చేటప్పుడు కెప్టెన్ బ్యాచ్ కట్టుకొని మరి వచ్చారు నిఖిల్, కానీ ఇప్పుడు దాకా కెప్టెన్ అవ్వలేదు, గత 4 వీక్స్ అయిపోయాయి. ఎందుకని?
తను ఆడట్లేదు కదా, ఆడట్లేదు పక్కన పెడితే అసలు ఎవరితో కూడా ఎక్కువ ఏమంటారు మింగిల్ అవ్వట్లేదు. అందరితో కలవాలి, అందరితో మాట్లాడాలి కదా.
అయితే తనుజాని చూస్తుంటే మాకు సీజన్ 7 లో మరో అమర్దీప్ కనబడుతున్నాడని చెప్తున్నారు, మీరేమంటారు?
అమర్దీప్, అభిజిత్ వీళ్ళందరితో నేను పోల్చనండి, ఆ గేమ్ ఆవుతేనండి.
అంటే అప్పట్లో అమర్దీప్ కూడా అలానే కదా, కెప్టెన్ అవ్వకుండా ఏడ్చి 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 ఫైనల్ వరకు వచ్చాడు. ఇది కూడా అలానే అయిద్దంటారా తనుజ గారి పరిస్థితి?
ఈమె నిజమైన ఎమోషన్ అండి, ఆయన మనం చెప్పలేమండి. నేను ఆ సీజన్ చూడలే, సారీ నన్ను అడగద్దు.
ఓకే,
Top 5.
మళ్ళీ ఎన్ని రోజులు ఆడతారండి సుమన్ శెట్టి గారు, ఇమ్మాన్యుయేల్ గారు అండ్ తనుజ గారు. కళ్యాణ్ ఉంటాడు ఖచ్చితంగా. డిమోన్ పవర్ అండ్ రీతు అనుకుంటున్నాను.
ఎవరు విన్ అవుతారు?
విన్ అయితే నాకు తెలిసి ఇమ్మాన్యుయేల్ గారు అవుతారు అనుకుంటున్నాను. కాదని చెప్పి బయట పోలింగ్ ప్రకారం అయితే తనుజ గారు ఉన్నారు. తనుజ గారికి ఇస్తే నాకు అంత పేరు అనిపించదు. ఆ ఎమ్మెల్యే గారు కానీ సుమన్ శెట్టి గారికి ఇస్తే బాగుంటుంది.
అయితే ఇమాన్యుల్ గారు ఇప్పుడు దాకా ఓటింగ్ లో రాలేదు. నిన్న ఒక ఛాన్స్ వచ్చింది, ఓటింగ్ లో వచ్చే ఛాన్స్ వచ్చింది, అయినా పోగొట్టుకున్నారు. పుసుక్కున్న రేపటి రోజున ఓటింగ్ లో వచ్చేస్తే జనాలు అతనికి ఓటు అయిపోతే అతని పరిస్థితి ఏంటంటారు?
వేస్తారండి, సమస్య లేదు, వేస్తారు.
అంటే పవన్ పిఆర్లు తనుజ.
అసలు తీయరండి, తీయరు. ఇమ్మాన్యుయేల్ గారు వెళ్ళే ప్రసక్తే లేదు. మీరు అనుకుంటున్నారేమో, అసలు ఛాన్సే లేదు. ఆయన టాప్ 5 లో ఉంటాడు. టాప్ 5 లో టాప్ 1 కొడితే కూడా బాగుంటది. ఇంకా చూద్దాం మరి.
Okay, thank you.